రండి, వినండి, రక్షణ పొందండి. జీసస్ టెబర్నికల్ మినిస్ట్రీస్ వారి ఐదవ వార్షికోత్సవ బూరధ్వని పండుగ.
జీసస్ టెబర్నికల్ మినిస్ట్రీస్ ఐదవ వార్షికోత్సవ బూరధ్వని పండుగ.
బూరధ్వని పండుగ.
తేదీలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, గురు, శుక్ర, శనివారములు. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం మీసాల రాజారావు వంతెన ఎదురుగా ఉన్న మట్టి రోడ్, పప్పుల మిల్లు సెంటర్, విజయవాడ. వాక్యోపదేశకులు పాస్టర్ దేవరాజు గారు, విజయవాడ.
పాస్టర్ మధుబాబు గారు, కొల్లూరు. పాస్టర్ జాన్ వెస్లీ గారు, ఏలూరు.
వీరు నీ కృపలేని క్షణము నీ దయలేని క్షణము అనే పాటను పాడిన గొప్ప దైవజనులు.
పాస్టర్ అజేయ గారు, పెడన.
పాస్టర్ సైమన్ పాల్ గారు, వైజాగ్.
ముఖ్య అతిథులు
వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే.
భాగ్యలక్ష్మి గారు, మేయర్.
పుణ్యశీల గారు, చైర్మన్.
బలసాని మణిమ్మ గారు, ముప్పై ఐదవ డివిజన్ కార్పొరేటర్.
పొలిమెట్ల శరత్ గారు, జిల్లా ఎస్సీ సెల్ ప్రెసిడెంట్.
మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ అనిల్ పాల్ గారు, విజయవాడ.
పాస్టర్ జాషువా చైతన్య గారు, విజయవాడ.
కుల మత సంఘ వర్గ భేదములు లేవు, అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. మరిన్ని వివరాలకు సంప్రదించండి మా cell numbers double nine four double eight one eight double zero eight మరియు nine one triple zero six triple seven nine.